నమస్తే, Memory Box స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటంటే మధ్యతరగతి కుటుంబం. మధ్యతరగతి కుటుంబంలో ఒక వ్యక్తి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, త్రిశంకు స్వర్గంలో ఒక మనిషి కిందకి రాలేడు, పైకి ఎగరలేడు అన్నట్టు ఉంటుంది. దీనికి తగ్గట్టే మన ప్రభుత్వాలు కూడా ఒక మధ్యతరగతి కుటుంబానికి ఏమి ఇవ్వాలి అనేది వాళ్ళ బడ్జెట్లో చూపించకపోగా పెట్టినా పెట్టినట్టు ఉన్ని ఉన్నిచ్చి అదేవిధంగా వాళ్ళ మేనిఫెస్టోలో కూడా ఎటువంటి అధికారాన్ని కానీ మనకి కట్టబెట్టట్లేదు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబీకులు మధ్యస్థంగా ఉంటాం. ఎందుకంటే ఎటు బ్యాలెన్స్గా లేము, డిప్లొమాటిక్గా నడుస్తూ ఉంటాం. ఈ విధానం వలన మనకి ఏమవుతుందంటే మనకి కావాల్సినవి రావాల్సినవి ఏమీ ఇవ్వటం లేదు. ఈ విధంలో మనం మధ్యతరగతి కుటుంబంగా ఉన్న వ్యక్తి ఒక వ్యక్తి సమాజంలో ఎలా ఉంటాడంటే, మనకు ఒక లోన్ కొనుక్కోవాలా, కారు కొనుక్కోవాలా అనే విధానంలో మనం ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకుంటూ ఉన్న దాంట్లో మనకి బ్యాంకు లోను వచ్చే విధంగా మనం నడుస్తూ ఉంటాం. ఈ విధానంలో మనం ట్యాక్స్ కట్టడం వలన అటు వైట్ కార్డుకిను అటు గ్రీన్ కార్డుకి లేకోకుండా మధ్యస్థంగా త్రిశంకు స్వర్గంలో ఈ గవర్నమెంట్ కానీ పరిపాలనా విధానం చేసే రాజకీయ నాయకులు కానీ మన గురించి ఆలోచించట్లేదు. నా ఉద్దేశంలో మధ్యతరగతి కుటుంబీకులే మనం ఆ రిచ్ మ్యాన్కి పూర్ మ్యాన్కి మధ్యస్థంగా మనమే వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు అంటే ప్రతిరోజు క్వార్టర్ కొట్టి పడుకుని మళ్ళీ మనం మనం డబ్బులు ఇస్తే మళ్ళీ క్వార్టర్ తాగి పడుకునేవాళ్ళు. అలాగే వాళ్ళు రిచ్ మ్యాన్ అమెరికా అమెరికాలో ఆస్ట్రేలియాలో తిరుగుతూ వాళ్ళు విమానాల్లో తిరుగుతా కావాల్సిన సదుపాయాలకు కావాల్సిన ధనాన్ని మనం సంపాదించడానికి మాత్రమే మనం పనికొచ్చే విధంగా మనం నడుస్తుంది. కాబట్టి మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మనం ఎలా ఆలోచించాలంటే ఎట్లా ఉండాలి అనేది ఒక ఆలోచన లేకోకుండా ఇంట్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ఇంటి పెద్ద అటు భార్యకు కానీ ఇటు పిల్లలకు కానీ సమాధానం చెప్పలేని స్థితిలో వెక్కి వెక్కి ఏడ్చి దిండు దిండు కప్పుకుని ముసుగు కట్టుకుని పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. అంటే కక్కాలేక మింగాలేక ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి మధ్యతరగతి కుటుంబీకులందరం మనందరం ఒక ఏకతాటికి వచ్చి గవర్నమెంట్కి మనం ఏం మనకి ఏం చేయాలి, వాళ్ళు ఏం కావాలి అనే విధానంగా ఉండాలంటే మనం మన ఓటు హక్కుని మీరందరూ ఉపయోగించుకుని మన మంచి వ్యక్తుల్ని ఎన్నుకోవడం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం దొరుకుద్దని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించండి. ఓటు హక్కును వినియోగించకోకుండా మనం ప్రభుత్వం బాగోలేదు, పరిపాలన బాగోలేదు, రాజకీయ నాయకులు బాగోలేదు అనే విధానంలో మనం నడుస్తున్నంతసేపు ఈ రాజ్యం కానీ రాజ్యాంగం కానీ మారదు. మనం మధ్యతరగతి కుటుంబీకులే సెవెంటీ పర్సెంట్ ఉంటారు. వీళ్ళు దేశాన్ని శాసించగలరు. కానీ వీళ్ళు మౌనం వహిస్తే దేశంలో అరాచక శక్తులు పేటరేగిపోతాయి, సమాజం అధోగతి పాలవుతుంది. ఓటర్లారా, మీరందరూ మీ ఓటు హక్కును వినియోగించుకోండి. రాబోయే రోజుల్లో మనం పార్లమెంట్కి కొన్ని అసెంబ్లీ స్థానాలకు జరిగేదానికి మనం ఈ రోజు నుంచే మీకు ఓటు ఎక్కడుంది, ఎట్లా వేయాలి, ఓటు కావాల్సిన స్లిప్పులు అన్నీ ఆ రోజు గబగబా పోలింగ్ స్టేషన్ దగ్గర తిరక్కోకుండా ముందే మనం చాలా టైం ఉంది కాబట్టి వెతుక్కుంటే పనికి వస్తుంది. అది ఓటే కదా అని పాడు చేస్తే, ఓటు వేయకుండా ఉంటే నువ్వు సమాజంలో ఎటువంటి హక్కుని పొందలేవు, అర్హుడు కాదు. ఓటు వేయని వాడు అర్హత ఎలా ఉంటుంది? భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు వినియోగించుకున్న వ్యక్తికి మాత్రమే ప్రశ్నించే అధికారం ఉంటుంది. ఓటు హక్కు వీలుండి వీలు లేని వాళ్ళు ఏదో అనివార్య కారణాల వల్ల వాళ్ళు వేసి వేసుకోలేకపోతే వాళ్ళకి అధికారం ఉంటుంది. కానీ నీకు అన్నీ అన్నీ ఉండి చదువుకుని ఓటు ఓటు పోలింగ్ రోజున అది హాలిడేగా భావించి నువ్వు ఉన్నంతకాలం ఈ ప్రజాస్వామ్యం మారదు. ఈ రాజకీయ శక్తులు ఇలానే వాళ్ళ స్వార్థం కోసం కార్పొరేట్ పాలిటిక్స్ చేస్తారు. ప్రజలుగా మనం ఏం చేయాలంటే మధ్యతరగతి కుటుంబీకులందరూ శ్రద్ధతో, అంటే క్వార్టర్ తీసుకుని మందు మందు తాగి తూగుతూ దేనికేస్తాడో తెలియకోకుండా వెళ్ళి వ్యక్తులతో మనం పోటీ పడాలా అంటే మరి మనం వాళ్ళు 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 ఎక్కువ మంది వేస్తున్నారు, మనం తక్కువ మంది వేస్తున్నాం. మరి మనం చేయాల్సింది మనం చేయనప్పుడు ఆ సారా బాటిల్కి అమ్ముడు పోయి ఓటు హక్కును అమ్మేసుకుని ఆ వ్యక్తి వేసే ఓటుకే విలువ ఎక్కువవుతుంది. మధ్యతరగతి కుటుంబీకులు ఎప్పుడైతే తన ఓటు హక్కును పూర్తిగా వినియోగించుకుంటారో వాళ్ళకి కావాల్సిన అన్ని ప్రభుత్వం నుంచి రాబట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ ఓటు హక్కును వినియోగించండి. భారత ప్రజాస్వామ్యానికి మంచి రోజులు వస్తాయి. కాబట్టి మీరందరూ ఓటును వినియోగించుకోవాలని మనవి చేస్తూ చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ఈ విధమైన వీడియో మీ ముందుకు వస్తుంది. కాబట్టి దీనికి నచ్చినట్టయితే షేర్ చేయండి. అలాగే మెమరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. J P sir signing off.